దేవునికి మహిమ కలుగుగాక. ప్రియులారా, మీరు ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో ముప్పై మూడవ కీర్తన పన్నెండవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. ముప్పై మూడవ కీర్తనలో పన్నెండవ భాగం, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. ఏంటండి? యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ఈ రీతిగా రాయబడిందంటే, మరి దేవుడు అందరికీ దేవుడు కాదా? యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కాదా? ఆయన అందరికీ ప్రభువే. కానీ మరి ఆయన్ని చాలామంది అంగీకరించట్లేదు కదా, ఆయన్ని దేవుడుగా అనుకోవట్లేదు చాలామంది ప్రజలు. అందుకే వాక్యం ఇలా రాయబడింది. కారణం అదే. ఈరోజు మరి అపోస్తల కార్యాలు పదో అధ్యాయం ముప్పై ఆరు వచనంలో ఏమని రాయబడింది? యేసుక్రీస్తు అందరికీ ప్రభు, సకల జాతిలో నుంచి, సకల ప్రజల్లో నుంచి, సకల ప్రాంతాల్లో నుంచి ఎందరైతే తనను అంగీకరిస్తారో వారందరికీ ఆయన దేవుడుగా ఉంటున్నాడు. కానీ మరి దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా ఎవరికి దేవుడుగా, యెహోవా ఎవరికి దేవుడుగా ఉన్నారో వారు ధన్యులు అన్నమాట ఎందుకు రాయబడిందంటే, ఈ ప్రపంచంలో మనుషులు అందరూ కూడా దేవుణ్ణి దేవుడుగా అంగీకరించట్లేదు. ప్రియులారా, ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది మనిషి చేత చేయబడినటువంటి సృష్టిని పూజిస్తూ ఉన్నారు. మనిషి చేత నీరు పోసి పెంచబడి, ఏమండి, మనిషి చేత నాటబడి నీరు పోసి పెంచబడిన చెట్లను బొమ్మలుగా చేసుకొని ఇవాళ ప్రజలు ఆరాధిస్తుంటే వారి జీవితం వాళ్ళకి దేవుడు ఎవరండి? చెట్టు. చెట్టు నుంచి తీయబడిన చెక్క. యెషయా గ్రంథంలో ఈ మాటలు చాలా స్పష్టంగా రాయబడ్డాయి. సిమెంట్తో చేసినటువంటి బొమ్మలతో, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన బొమ్మల్ని ఈరోజు ప్రజలు దేవతలు దేవతలుగా దేవుడుగా ఏర్పాటు చేసుకుంటారు. కొలుసు వాళ్ళని కొలుస్తున్నారు, వాళ్ళకి మొక్కుతున్నారు. మరి అలాంటి వాళ్ళకి దేవుడు, సర్వశక్తి గల దేవుడు యెహోవా దేవుడు ఎలా అవుతాడు? అవడు కదా. వారు వాళ్ళ దేవతల్ని వాళ్ళ దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. నిజంగా దేవుడు సర్వశక్తి గల దేవుడు ఎవరికైతే దేవుడుగా ఉంటారో వారు ధన్యులు అని చెప్పిస్తుంది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన ప్రజలకు ఎలా దేవుడు అవుతాడు అసలు? ఆయన్ని దేవుడికి అంగీకరించాలంటే ఏం చేయాలి? ఏదైనా మొక్కుబడులు చేయాలా? కానుకలు వేయాలా? ఆయన అసలు అలానే అడిగే దేవుడు కాదండి. కానుకలు అడిగేవాడు కాదు, మొక్కుబడులు అడిగేవాడు కాదు. ఏది ఆయన మనుషుల దగ్గర ఆశించట్లేదు, ఏది ఆశించట్లేదు. సమస్త మనుషులకి ఆయనే ధారాళంగా దయచేస్తున్నాడు. మనుషుల దగ్గర ఆయన ఏమి తీసుకునేవాడు కాదు, మనుషులకి ఇచ్చేవాడు ఆయన. స్తోత్రం కలుగు, హల్లెలూయా. ఈరోజు చాలామంది దేవుళ్ళు దేవతల పేరు మీద ఈ దేవుడికి ఇది కావాలి అది కావాలని అడుగుతున్నారండి. దేవతలు దేవుళ్ళు అనేవాడు ఈ లోకంలో ఉన్నటువంటి వారు కోరుకుంటున్నారు ప్రజల యొద్ద నుంచి. కానీ ఆయన ప్రజలకు ఇచ్చే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును. వాక్యం సెలవిస్తోంది, యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు అంటా ఉంది. ఆయనకి ఎలా ఎలా మనకు దేవుడు అవుతాడు? ఎవరికి ఆయన దేవతలను చూసినట్లయితే నిర్గమకాండము నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనం ఒకసారి గమనించుకుంటే, నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం ఐదు ఆరు వచనం చూసినట్లయితే వాక్యం రాయబడతా ఉంది.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యం అవుదురు. స్తోత్రం కలుగునాక. ఎవరికి దేవుడు అవుతాడంటే ఎవరైతే ఆయన మాట శ్రద్ధగా వింటారో, ఎవరైతే ఆయన నిబంధనను అనుసరించి నడుస్తారో వారు మాత్రమే వారు మాత్రమే దేవుడికి ప్రజలు, వారికి మాత్రమే ఆయన దేవుడిగా ఉంటాడు. ఏదో చేసినంత మాత్రాన, మొక్కుబడి చేసినంత మాత్రాన, మరొకటి మరొకటి చేసినంత మాత్రాన ఆయన దేవుడు కాదండి. ఆయన మాట విని ఆయన మాటకు లోబడితేనే, ఆయన మాట శ్రద్ధగా వింటేనే ఆయన మనకి దేవుడు అవుతాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక భాగం చూసినట్టు, సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందని చెప్పుము. నీవు ఇశ్రాయేలుతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పిన చెప్పేసి అని నిర్గమకాండం పంతొమ్మిది అధ్యాయం. సమస్త భూమి ఆయిందండి, సమస్త సృష్టి ఆయిందే. కాబట్టి మనల్ని ఏం చేస్తున్నాడు ఆయన? పరిశుద్ధ రాజ్యంగా, పరిశుద్ధ జనంగా ఉంచాలని. ఎందుకు ఆయన ఏం చెప్తున్నాడు? మనం నేను చెప్పిన మాట వినండి అంటున్నాడు. దేని కొరకు? మనల్ని బాగు చేయడం కొరకు, పరిశుద్ధపరచడం కొరకు, ప్రత్యేకపరచడం కొరకు. ఆయన మాటలు విని ప్రత్యేకంగా ఉంటే మనకు ప్రత్యేకత వస్తుంది, మనకు గౌరవం వస్తుంది, మనకు ఘనత కలుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని కట్టడిలో పెంచుతారు. అయ్యయ్యో ఆ పిల్లడు చాలా మంచోడండి, అసలు ఆ తల్లిదండ్రుల మాట విని ఒక్క అడుగు కూడా ముందుకు వేయడు, అతనికి సహవాసం చేసే సహవాసగాళ్ళు లేరు, స్నేహితులు లేరు, ఒక చెడ్డ అలవాట్లేదు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎలా చెప్తే అలాగే నడుచుకుంటారు అని అంటారు. అటువంటి పిల్లల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. స్తోత్రం కలిగిన ఇందులో ఉన్న మర్మం ఏంటండి అంటే, ఆ పిల్లలు నాయన నువ్వు బయటికి పోవద్దు, ఎవరితో కలవద్దు, చెడ్డ అలవాట్లకు అలవాటు కావద్దు, అనవసరంగా ఎవరు ఎవరితో పడితే వారితో సహవాసం చేయొద్దని ఆ పిల్లలకి వాళ్ళు బోధిస్తూ ఉంటారు. కాబట్టి వారి మాటలు విని వారు ఎవరితో సహవాసం చేయక వారి జీవితాన్ని కాపాడుకుంటూ ఉంటారు. ఇదే సూత్రం దైవిక భక్తికి కూడా మనకు కావాలని దేవుడు సెలవిస్తాడు. ఎవరైతే దేవుని మాటలు శ్రద్ధగా వింటారో, ఎవరైతే దేవుని మాటలు అనుసరించి నడుస్తారో వారికి మాత్రమే ఆయన దేవుడిగా ఉంటాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. మరొక మాట చూసినట్టు పిల్లలు, ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనం చూసినట్టు వాక్యం సెలవిస్తుంది. నీవు దీని దేవుడని యెహోవాకు ప్రతిష్ఠిత జనం. అంటే దేవుడు మనల్ని ప్రతిష్ఠ చేస్తున్నాడు, తనకు మాత్రమే ఉండాలి, నన్ను మాత్రం వీళ్ళు సేవించాలని మనల్ని ప్రతిష్ఠ చేస్తున్నాడు ఆయన. నీ దేవుడని యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనంగా ఏర్పరచుకున్నావు. ఎందుకు మనల్ని పిలుచుకున్నాడు దేవుడు? మనం ఈ లోకంలో ఆయన దృష్టికి శ్రేష్టమైన వారిని కనపడ్డాం కాబట్టి, మనల్ని ఈ దృష్టిలో శ్రేష్టమైన చేయాలని ఆయన ఉద్దేశం కాబట్టి ఆయన మనల్ని ఏం చేశాడంటే స్వకీయ సంపద్యంగా ఆయన మనల్ని పిలుచుకుని ఏర్పాటు చేసుకున్నాడు. మీరు సర్వజనుల కంటే, ఎందుకని కారణం ఏంటి? మీరు సర్వజనుల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకోలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. హల్లెలూయా. సమస్త వేరే ప్రజలను చూసుకుంటే వారికంటే మనకున్న గొప్పతనం ఏముందండి? దేంట్లో గొప్పతనం? మనం ఆస్తిపరులమా, అందంగా ఉండేవారమా, విద్యలో గొప్పవారమా, దేంట్లో గొప్పవారు అని మనల్ని దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని గొప్ప చేస్తున్నాడు అంటే లేదు లేదు. ఎందుకంటే ఆయన మాట మనం వింటున్నాం కాబట్టే, ఎదుటి వారితో పోల్చుకుంటే దేంట్లో గొప్ప మనం? దేంట్లో గొప్పలేము. ఒక్కోసారి చిన్న చిన్నటికి అతిశయపడుతూ ఉంటారు, చిన్న చిన్నటికి హెచ్చించుకుంటూ ఉంటారు. పిల్లరా, ఈరోజు నేను దేవుని యొక్క సేవ కూడా మీ అందరికి మనం చేస్తూ ఉన్నా, ఏ విషయంలో కూడా మనం హెచ్చించుకొన తగదు. అటువంటి వారు మనం కాము. ఎందుకంటే ఒకసారి మనం దేవుని గుర్తు చేసుకోవాలి. ఆయనే పరలోకాన్ని మహిమని విడిచిపెట్టి, దూతల సహవాసాన్ని విడిచిపెట్టి, ఆయన మరి ఆయన సింహాసనం విడిచిపెట్టి, సామాన్యమైన మన కొరకు ఆయన తను తను తగ్గించుకొని, ఉపేక్షించుకొని, రిక్తుని అంటే ఏమీ లేనివాడిగా చేసుకొని భూమి మీదకి వచ్చాడు. మహిమను విడిచిపెట్టి మానవ రూపంలోకి వచ్చాడు. ఈ లోకంలో ఆయనకంటే తగ్గించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారంటారు? ఇంకా ఆయనకంటే గొప్పవారు ఎవరు ఉన్నారా? లేరు. అలాంటిది మనం మనం ఎందుకు చిన్న చిన్న విషయాలు అతిశయిస్తూ ఉంటాం? చిన్న చిన్న విషయాలకి ఎందుకు మనం పొంగాల్సిన అవసరం ఏముందండి? నేను చెప్తున్నా, ఈరోజు ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి మారుమనసు పొందిన వ్యక్తి, విశ్వాసి యేసు ప్రభుని ప్రతి విషయంలో జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకొని ఆయన తగ్గించుకోవడానికి మనం కూడా తగ్గించుకుంటే అది ఎంతైనా మంచిదని చెప్పేసి ప్రభు పెట్ట మనం చేస్తాను. స్తోత్రం కలుగుగాక. మనలో గొప్పతనం ఉందని ఆయన మన పిల్లలేదు. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించేవాడు కనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణము నెరవేర్చేవాడు కనుకను, యెహోవా బాహుబలం చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి ఐగుప్తు రాజ్యాన్ని ఫరో చేతి నుండి మిమ్మల్ని విడిపించును. ఎందుకు మనం దేవుడు గొప్ప చేస్తున్నాడు అంటే కేవలం దేవుని ప్రేమ చేతే. యోహాను పత్రికలో యోహాను భక్తులు అంటాడు, మనం ఆయన్ని ప్రేమించలేదు కానీ ఆయన మనల్ని ప్రేమించాడు. ఇదే ఆయన గొప్పతనం. స్తోత్రం కలుగు, హల్లెలూయా. అలాగే మరొక మాటను జ్ఞాపకం చేసుకుంటూ పిల్లరా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదహారు వచనం ఏం రాయబడుతుందంటే, మీరు నన్ను ఏర్పరచుకోనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురు అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని. ఆయనే మనల్ని ఫలి మనల్ని ఏర్పరచుకున్నాడు, ఆయన మనల్ని నియమించాడు. మన దగ్గర గొప్పతనం అని కాదు, కానీ కేవలం ఆయన ప్రేమ, ఆయన మనల్ని ప్రేమించిన కారణం చేతే ఆయన మనల్ని ఏర్పరచుకునే వాక్యం సెలవిస్తుంది. మరొక మాటను మరొక భాగం చూసుకుంటే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో ప్రియులారా ఈ మాట కనపడుతుంది. ఏంటో మాట అంటే, అయితే మీరు కారు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జననమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అంటే ఎంతమంది ప్రజల్లో దేవుడు నిన్ను ఎందుకు గొప్ప చేస్తున్నాడు? ఎంతమంది ప్రజల్లో ఎవరికి లేని దేవుడుగా నీకు మాత్రమే ఎందుకు దేవుడుగా ఉంటున్నాడు? ఎంతమంది ప్రజల్లో, ఎంతమంది సృష్టిలో, ఇన్ని జాతుల మధ్యలో, ఎంత ఇన్ని రకాల ప్రజల మధ్యలో దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదిస్తున్నాడు, గొప్ప చేస్తున్నాడు? ఎప్పుడన్నా ఆలోచించావా? అలా గొ గొప్ప చేయబడటానికి, హెచ్చించబడటానికి అసలు మనలో ఏదైనా చిన్న కారణం ఉందా ప్రియులారా? చిన్న కారణం కూడా లేదు. ఒకే ఒక కారణం, యేసు ప్రభువు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎందుకు అయ్యా అంటే మనల్ని ఆయన చీకటి నుంచి బయటకు తీసుకు ఎందుకు తీసుకొచ్చాడు అని అంటే, ఆయన మనల్ని ఎవరైతే పిలిచారో ఆయన మనల్ని పిలిచిన వారి గుణ లక్షణాలని, ఆయన ప్రేమని, ఆయన సాత్వికాన్ని, ఆయన సమర్పణని మనం ప్రజలకు తెలియచేయాలని.
రాజులైన యాజక సమూహంగాను, పరిశుద్ధ జనము జనమును, దేవుని సొత్తైన ప్రజలు. ఎందుకంటే ఆయన గుణాతిశయాలు మనం ప్రచురం చేయాలి, అంటే సువార్త ప్రకటించాలి, ఆయన గురించి చెప్పాలి, ఆయన గురించి వివరించాలి, ఆయన మహింపరచాలి. దీనికొరకే దేవుడు మనం పిలిచి మనం ప్రత్యేకపరిచాడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా తమకు దేవుడుగా జనులు ధన్యులు. నిజంగా నా ప్రియ సహోదర సహోదరి, అమ్మా, నేను ఒక దైవ సేవకుడు చెప్తూ ఉన్నాను. ఈరోజు లోకంలో దేవతలు దేవుళ్ళు అని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ ఒకే ఒక దేవుడు, సర్వశక్తి గల దేవుడు, నీ కొరకు నా కొరకు ప్రాణాలను అర్పించి మన పాపాల నుంచి మనల్ని విడిపించిన దేవుడు, విడుదలనిచ్చిన దేవుడు, మన హృదయాల్లో సమాధానం స్థిరపరిచే దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన కనుక నీకు దేవుడిగా ఉంటే నీ జీవితం ధన్యమైనట్టే, నీవు పరలోకానికి వెళ్ళినట్టే, నీకు మోక్షం దొరికినట్టే. మోక్షం కావాలనంటే ఈ జీవితంలో దేవతలు దేవుళ్ళు అనని దేవతలు కానివారిని దేవతలుగా ఎంచుకుంటున్నారు, దేవుళ్ళు కానివారిని దేవుడుగా ఎంచుకుంటున్నారు, నిజమైన దేవుడిని సత్యమైన దేవుడిని మర్చిపోతున్నారు. ఒక్క సత్యాన్ని గ్రహించగలిగితే నీ జీవితంలో ఒక గొప్ప కొత్త జీవితాన్ని నువ్వు చూస్తావు, కొత్త మార్గాన్ని నువ్వు కనుగొంటావు, కొత్త మార్గంలో నువ్వు నడుస్తావు. అంటే భాగ్యం దేవునికి దయచేయను గాక, ఆయన నీకు దేవుడుగా ఉండును గాక, ఆయన మనందరికీ దేవుడుగా ఉండును గాక, మనము ఆయన ప్రజలంగా ఉందుం గాక, మనం ఆయన సొత్తుగా ఉందుం గాక, ఆయన మాట శ్రద్ధగా ఆలకించి దాని ప్రకారం నడుచుకునే వారికి దేవుడు మనల్ని చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుని నీకు వందనాలు ప్రభువా. వాక్యం సెలవిస్తుంది, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభువా, మీరు మాకు దేవుడు అయి ఉంటే అది మాకు ధన్యత ప్రభువా. అయ్యా, మీరు మమ్మల్ని ప్రేమించి మాకు ఆ ధన్యతను మీరు ఇచ్చారు. మీ వద్దకు రావడానికి మీరు మమ్మల్ని పిలిచారు, మీ వద్దకు రావడానికి మీరు మమ్మల్ని ఏర్పరిచారు. ఆ సంగతిని మేము గ్రహించుకొని మీ వద్దకు వచ్చి మమ్మల్ని ఆరాధించుటకు, సేవించుటకు కృపచూపమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.